అరుణాచలంలో అండి నిన్న రాత్రి సోమస్కందమూర్తిగా అమ్మవారు అరుణేశ్వరుడుగా స్కందుడుగా దివ్య దర్శనం అండి. అసలు ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగున్నాయో. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో, షార్ట్ వీడియోస్ అన్నీ చూడండి, మీకు నచ్చుతాయి. అలాగే మొత్తం వీడియో చూడండి, ఏది చూసినా మొత్తం చూసి కామెంట్ చేయండి. ఎంత బాగున్నాయో చూడండి, మీకు నచ్చుతాయి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను చాలామందికి సబ్స్క్రైబ్ చేసుకుంటున్నాను, ఏదో ఆ వీడియోకి తగ్గట్టే కామెంట్ పెట్టాలి కాబట్టి పెడుతున్నాను, చూస్తున్నాను. నాకు ఎవరు చూడటంలో ప్లీజ్ ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. అరుణాచలంలో నిన్న రాత్రి సోమస్కందమూర్తిగా అమ్మవారు అరుణాచలేశ్వరుడు స్కందుడు దివ్య దర్శనం అండి. అసలు చాలా బాగున్నాయండి, చూడండి. చూసే కొద్దీ చూడాలనిపిస్తుంది, మీకు నచ్చుద్ది ఫ్రెండ్స్. ప్లీజ్ ఎన్నో వీడియోస్, వర్షం నిన్న తిరుపతిలో వర్షం పడింది, అది కూడా వీడియో ఒకటి వస్తుంది చూడండి. మళ్ళీ చేపలది ఇంకోటిది షాపుది పెడతా అన్నా కదా, అది కూడా నేను పెడతా, కలర్స్ చేపలది అన్నీ చూడండి. అసలు ఎంత బాగుంది చూడండి, మీకు నచ్చుద్ది ఫ్రెండ్స్. మొత్తం చూడండి ఫ్రెండ్స్.
అసలు ఎంత బాగున్నాయో చూడండి. మొత్తం ఫస్ట్ నుంచి మొత్తం చూడండి, అసలు మొత్తం తెలుస్తుంది మీకు. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో, షార్ట్ వీడియోస్ అన్నీ వస్తాయి, చూసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కూడా పెట్టండి ఫ్రెండ్స్. మొత్తం చూడండి ఫ్రెండ్స్. హాయ్ అండి, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో, షార్ట్ వీడియోస్ అన్నీ చూడండి. అసలు వీడియో మొత్తం చాలా బాగుంది చూడండి ఫ్రెండ్స్.